ఓం నమః శివాయ. అసారే సంసారే నిజభజన దూరే జడధియా భ్రమంతం మామంధం పరమకృపయా పాతుముచితం. మదన్యః కో దీనా స్తవ కృపణరక్షాతి నిపుణః త్వదన్యా కో వా మే త్రిజగతి శరణ్యః పశుపతే.
ఓ పశుపతి, సారములేని ఈ సంసారములో నీ పూజకు దూరమైన బుద్ధితో అంధుడనై తిరుగుచున్న నన్ను గొప్ప దయతో రక్షించుట నీకు ఉచితము. దీనులలో నాకంటే దీనుడు ఎవరున్నారు? దీనులను రక్షించుటలో నీకంటే నిపుణుడు ఎవరున్నారు? మూడు లోకములలో నీవు తప్ప నాకు వేరే శరణము ఎవరున్నారు?
ప్రభుస్త్వాం దీనానాం ఖలు పరమబంధుః పశుపతే. ప్రముఖ్యోహం తేషామపి కిముత బంధుత్వమనయోః. త్వయైవ క్షంతవ్యః శివమదపరాధాశ్చ సకలః. ప్రయత్నా కర్తవ్యం మదవనమియం బంధుశరణి.
ఓ పశుపతి, నిశ్చయముగా నీవు దీనులకు ఉత్తమ బంధువు. ఆ దీనులలో నేను ముఖ్యుడను. కాబట్టి మన ఇద్దరి మధ్య బంధుత్వం ఎంత దగ్గరో చూడు. ఓ శివా, నా అపరాధాలన్నీ నీవే క్షమించాలి. ప్రయత్నపూర్వకంగా నన్ను రక్షించడం నీ బాధ్యత. బంధుత్వపు మార్గము ఇదే కదా.
ఉపేక్షా నో చేత్ కిం న హరసి భవద్ధ్యానవిముఖాం దురాశా భూయిష్టాం విధిలిపిమసక్తో యది భవాన్. శిరస్తాద్వైధాత్రం నన ఖలు సువృతం పశుపతే. కథం వా నిర్యత్నం కరనఖముఖే నైవ లులితం.
ఓ పశుపతి, నన్ను ఉపేక్షించుట నీకు ఇష్టం లేకపోతే నీ ధ్యానము నుండి విముఖమైన దురాశలు నిండిన నా తలరాతను ఎందుకు తొలగించవు? ఒకవేళ నీవు ఆ విధి లిపిని తొలగించడానికి అసమర్థుడవైతే బ్రహ్మతల వృత్తాకారంలో చక్కగా ఉండేదే కదా. మరి దానిని నీవు ఏ ప్రయత్నమూ చేయకుండా కేవలం నీ చేతి గోటితో సులభంగా ఎలా తెంపివేశావు? అంటే నీవు సమర్థుడివే, నా తలరాతను కూడా మార్చగలవు అని.